బడ్జెట్ పూర్తి స్థాయిగా మధ్యతరగతి ప్రజలు కావచ్చు, వేతన జీవులు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, రైతులు కావచ్చు, ప్రధానంగా ఉద్యోగ కల్పన యువతకి అత్యంతగా ప్రాధాన్యత, అలాగే స్టార్టప్ కంపెనీస్ అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఒక ప్రగతిశీల బడ్జెట్ అని దేశం మొత్తం కొనియాడుతున్నారు. ఒకటి. రెండు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరన్నట్లు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు, వాళ్ళ సెక్షన్ ఆఫ్ మీడియా, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఆంధ్రప్రదేశ్ ఏమీ ఇవ్వలేదంటే దేశం మొత్తం ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్ కి నైబరింగ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ గొడవ ఏంటి, ఆంధ్రప్రదేశ్ దోచిపెట్టేశారు, ఎలా దోచిపెట్టేస్తారు, ఇంతలా ఈ బడ్జెట్ దేశ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు.
ఇంక్లూడింగ్ పక్క రాష్ట్రం తెలంగాణ నాయకులు కూడా.
అదే అన్నాను, అందుకనే అన్నాను ఆంధ్రప్రదేశ్ నైబరింగ్, తమిళనాడు అదే అదే గోడ, కర్ణాటక అదే గోడ, జాతీయ మీడియాలో ఉన్నటువంటి కాంగ్రెస్ అదే గోడ, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఏది, దేశ బడ్జెట్ ఎక్కడ అవుతుంది ఇది అని అన్నారు.
అవును అవును.
ఇక్కడ ఉన్న వాళ్ళేమో అదే ఇక్కడ ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు అన్నారు. ఏంటిది, ఏ ఏం మాట్లాడుతాం మనం? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఎప్పుడు లేని విధంగా అనేక అంశాలు ఈ రోజు బడ్జెట్ లో చెప్పారు. దానికి ముందు మనం స్వాగతించాలా వద్దా? ఎప్పుడూ లేని విధంగా పూర్వోదయ అనే కొత్త పథకం తీసుకొచ్చి ఐదు రాష్ట్రాలు ఈస్టర్న్ ఈస్టర్న్ స్టేట్, యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ అనేది తూర్పు రాష్ట్రాల్లో రాదు, ఒరిస్సా, జార్ఖండ్, బీహార్, వెస్ట్ బెంగాల్ వరకే వస్తుంది కానీ ఆంధ్రప్రదేశ్ రాదు. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఇంక్లూడ్ చేసి ప్రత్యేకమైన వనరులు ఇచ్చి, ప్రాజెక్టులు ఇచ్చి, ఆర్థికంగా పురోగతిగా దేశానికి ఒక ఆర్థిక వెన్నుదన్నుగా నిలిచే విధంగా పూర్వోదయ పథకం తీసుకొచ్చి దానిలో ఆంధ్రప్రదేశ్ ఇంక్లూడ్ చేశారు. దీని గురించి మనం మాట్లాడట్లేదు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మౌలిక వసతుల కల్పనకి అదనంగా నిధులు ఇస్తామన్నారు. అదనంగా నిధులు మౌలిక వసతుల కల్పన, దీని గురించి మాట్లాడట్లేదు. అలాగే ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం జిల్లాలకి అభివృద్ధికి నిధులు ఇస్తా ఉన్నారు, ఇది మరి మంచిది కదా. అలాగే ఈ పారిశ్రామిక పరుగులు తీపిస్తాకి ఆ కొప్పర్తి కానీ, ఓర్వకల్లు కానీ రైలు రోడ్డు కనెక్టివిటీలు, వాటర్ కనెక్టివిటీలు, మౌలిక వసతులను కల్పించి మొత్తం ఆ నోడ్లను అభివృద్ధి చేస్తామని చెప్పి అన్నారు. ఈ బడ్జెట్ ఏంది? ఎనిమిది మాసాల బడ్జెట్ ఏది? పన్నెండు మాసాలు కూడా కాదు, ఎనిమిది మాసాల బడ్జెట్. జూలై ఇది, రేపు మార్చి ఎన్నికలు అయిపోద్ది. దానితో పోలవరంకి చాలా స్పష్టంగా తెలుగులో కూడా చెప్పారు ఆవిడ. తెలుగులో చెప్పింది ఏంటి? పోలవరం తెలుగు ప్రజల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవనాడే కాదు, భారతదేశ ఆహార భద్రతకి ఎంతో ముఖ్యం. సో దాని పూర్తికి మేము కట్టుబడి ఉన్నాము, ఎటువంటి సచివ కావాల్సిన నిధులు ఇస్తాము, అన్ని చేస్తామని చెప్పి తెలుగులో కూడా ప్రెస్ మీట్ కూడా చెప్పారు.
అవును.
ఇక చివరిగా అమరావతి విషయం, ఆవిడ పార్లమెంట్ లో స్పీచ్ లో చెప్పింది ఏంటంటే, ఒకసారి చదివి వినిపిస్తాను. Fifty thousand crores coming through multilateral development assistance which we borrow from multilateral bank like World Bank, Asia Development Bank etcetera, and further assistance will also be extended. ఏంటి దాని అర్థం ఏంటి? మల్టీలాటరల్ డెవలప్మెంట్ అసిస్టెన్స్ అన్నది మేము మల్టీలాటరల్ బ్యాంక్స్, మల్టీలాటరల్ బ్యాంక్స్ అంటే అంతర్జాతీయ బ్యాంకులు, వరల్డ్ బ్యాంక్ కానీ, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కానీ, లేకపోతే యూరోపియన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కానీ, ఇవన్నీ బ్యాంకుల ద్వారా మేము రుణాలు తీసుకొని, అంతేగాని ఆంధ్రప్రదేశ్ రుణం తీసుకుంటాం కాదు, we will borrow we will మేము రుణం తీసుకొని, ఎందుకంటే ఆ ఏదైతే అంతర్జాతీయ బ్యాంకుల నుంచి ఆశా గారు రుణాలు తీసుకుంటే ప్రభుత్వం దేశ దేశం షూరిటీగా ఉండాలి, సావరిన్ గ్యారంటీ ఇవ్వాలి దేశం. అంటే రాష్ట్రం గ్యారంటీ ఇస్తే వాళ్ళు ఏం తీసుకోరు, దేశమే గ్యారంటీగా ఉండి, అంటే కేంద్ర ప్రభుత్వం గ్యారంటీగా ఉండి రుణం తీసుకొని అది వాళ్ళు రాష్ట్రానికి ఇస్తారు. ఇది ఇంకా కావాలంటే కూడా మీరు ఫర్దర్ ఎక్స్టెండ్, ఇంకా కావాలంటే కూడా ఇస్తాము అన్నారు.
ఇస్తామన్నారు.
తెలుగులో కూడా ప్రెస్ మీట్ పెట్టాం, తెలుగులో ఒకళ్ళు అడిగితే తెలుగులో కూడా చెప్పింది ఏంటి ఆవిడ ఇదే విషయం చెప్పారు. అలాంటి బ్యాంకుల ద్వారా తీసుకుని మేము అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తాము. అయితే దీన్ని ఎలా అడ్జస్ట్ చేసుకుంటారు ఏంటి అంటే, అసలే రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతి నిర్మాణానికి మేము కట్టుబడి ఉన్నాం, దానికి కావాల్సింది గ్రాంటా ఇంకోటా అని మేమిద్దరం చర్చించుకొని చూసుకుంటాం. ఇప్పుడు అది కాదు సమస్య, అసలే ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, మేము అమరావతి కట్టుబడి ఉన్నాం అని ఒకటికి రెండు సార్లు ఆవిడ ప్రెస్ మీట్ తెలుగులో చెప్పిన పక్క భాష చెప్పి ఆ అప్పు ఏదో ఇచ్చేశారు, తోసేశారు, తొక్కేశారు. అసలు వచ్చిన దానికి అసలు మూడు మూడు రాజధానులు ముప్పై రాజధానులు నాశనం చేసి మీరు ఐదేళ్లుగా ఏమి చేయండి మీరు ఇప్పుడు అన్ని విధాలుగా సహకరించి ముందుకు వెళ్ళి ఇండస్ట్రీస్, మౌలిక వసతులు, అలాగే ఆ పూర్వోదయ పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇంక్లూడ్ చేయటం, ఆర్థికంగా వనరులు ఇస్తా, అన్ని అన్ని చేస్తాం అంటే ఏమీ లేదు, ఏ ఊత చేతులు ఇచ్చారు, గాలి ఇచ్చారు, ఏదంటే ఏమి దీనికి అర్థం అర్థమైన ఉంది ఆశయ గారు అసలు?
కాంగ్రెస్ ప్యానెల్.